స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నిజమైన ప్రేమికులు మరణాన్ని ఎదుర్కొంటే ఒకటే మాట చెబుతారు, నీకోసం మరుజన్మ ఎత్తుతానని. నిజంగానే ఎత్తాడో ప్రేమికుడు. అంతేకాదు, తన ప్రియురాలను కలుసుకునేందుకు గత జన్మ తాలూకా జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకొని 10 ఏళ్లు వెతికాడు. చివరికి కనిపెట్టాడు. పద్మ అనుకుంటూ ఊరి చివరన కొండపైన ఉన్న ఓ చిన్న గుడిసె తలుపు తట్టాడు. పద్మ చిన్న దీపం పెట్టుకుని బయటకు వచ్చింది. ఎవరు నువ్వు అని అడిగింది. అంతే, పద్మ కోసం వచ్చిన అతనికి పద్మను చూసి మతిపోయింది. ఈ జన్మకు మరు జన్మకు తేడా ఆమెను చూడగానే తెలిసిపోయింది. తన ప్రియురాలను చూసిన ఆ ప్రియుడు మళ్లీ చనిపోవాలనుకున్నాడు. కానీ ప్రియురాలు పద్మ చేయి పట్టుకుని వద్దని వారించింది. ఈ కథ 1944లో జరిగింది. సారీ, ఇది కథ కాదు, నిజం. దీనిని రాసింది ప్రత్యక్ష సాక్షి. ఆయన ఒక లాయర్. ఇక నిజంగా జరిగిన ఈ కథలోకి వెళితే ఆ ప్రియుడి పేరు బిషన్ చంద్ కపూర్. పుట్టింది ఉత్తరప్రదేశ్లోని బరేలీలో. ఫిబ్రవరి 7, 1921న పుట్టాడు. అయితే 10 నెలలకే బిషన్ ఫిలిబిత్ ఫిలిబిత్ అని పలకడం మొదలుపెట్టాడు. కానీ తల్లికి తండ్రికి ఆ మాట అసలు అర్థం కాలేదు. ఇతని తండ్రి ఆ రోజుల్లో ప్రముఖ లాయర్. కొడుకు బిషన్ చంద్ పెరుగుతూ ఉండగా ఫిలిబిత్ ఫిలిబిత్ అని పలికేవాడు. ఎందుకు ఆ పేరు అంటున్నావని తల్లిదండ్రులు తిట్టేవారు. కానీ ఏం చెప్పాలో తెలియక బిషన్ చంద్ బిక్కమొహం వేసేవాడు. కొత్త వాళ్ళు సడన్ గా నీ పేరేంటని అడిగితే లక్ష్మీనారాయణ అని చెప్పేవాడు. మీ తండ్రి పేరేంటంటే ఏమాత్రం ఆలోచించకుండా హరినారాయణ అనేవాడు. దీంతో తల్లిదండ్రులు కోప్పడేవారు. ఇతనికి మతిస్థిమితం లేదనుకునేవారు కొంతమంది. కానీ తండ్రి నేర్పించకుండానే ఇంగ్లీషు, హిందీ అనర్గళంగా మాట్లాడేవాడు, రాసేవాడు కూడా. అది చూసిన తర్వాతే తన కొడుకు ప్రపంచంలోనే కారణ జన్ముడని తండ్రి భావించేవాడు. అయితే కాస్త తెలివి వచ్చాక బిషన్కు తన స్థితి తనకు అర్థమైంది. వెంటనే తన తండ్రికి విషయం చెప్పాడు. నాన్న, నాకు గత జన్మ తాలూకు గుర్తులు కనిపిస్తున్నాయి. నా పేరు, నాన్న పేరు, నాకు ఇష్టమైన అమ్మాయి పేరు నిత్యం గుర్తొస్తోంది. నేను చెప్పేది నిజం నాన్న అన్నాడు. దీంతో తన కొడుకు చెప్పేది నిజమా కాదా అని తెలుసుకునేందుకు ఫిలిబిత్కు బిషన్ చంద్ను తీసుకుని వెళ్ళాడు తండ్రి. ఆ ఫిలిబిత్ చిన్న సైజు సంతలా ఉండేది. సరాసరి పూర్వజన్మలో ఉన్న తన ఇంటికి తీసుకెళ్లిపోయాడు. ఓ పెద్ద భవనం ముందు నిలుచొని ఇదే నా ఇల్లు అన్నాడు. ఆ ఇంటిని చూస్తే దొరల కోటలా ఉంది. దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఆ ఇల్లు. దానిని చూసి ఇదే నా ఇల్లు అన్నాడు. మా నాన్న పేరు హరినారాయణ అన్నాడు. ఇక తండ్రి నందన్ ఇంటి లోపలికి తీసుకెళ్లాడు. వృద్ధాప్యంలో ఉన్న ఇంటి యజమానికి ఆ విషయం చెప్పారు తండ్రి. కానీ అక్కడ ఉన్న వారెవరో కూడా నమ్మలేదు. అయితే పెద్ద భూస్వాముల కుటుంబం కావడంతో ఇంట్లో పెద్ద సైజు ఫోటోలున్నాయి. వాటిలో నీ గత జన్మలో ఉన్న ఫోటో చూపించమని అడిగారు. నేరుగా వెళ్ళి ఇదే నేను, నా పేరు లక్ష్మీనారాయణ, నేను ఎంత అందంగా ఉన్నానో చూడమన్నారు. అంతేకాదు ఆ పక్కనే ఉన్న తన తండ్రి హరినారాయణ ఫోటోను కూడా గుర్తించాడు. దీంతో ఆ ఇంటి వారు ఆశ్చర్యపోయారు. ఇంకా ఎవరైనా తెలుసా అంటే తన బావమరుదులు, మేనత్తలు సహా అందరి పేర్లు చెప్పాడు. తాను చిన్నప్పుడు చదువుకున్న గదితో పాటు తన తండ్రి కుర్చీని కూడా చూపించాడు బిషన్ చంద్. వారందరికీ ఆశ్చర్యమేసింది. తండ్రి అయితే భయపడిపోయాడు. మరి మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా అని ఆ ఇంట్లో వ్యక్తి అడిగాడు. నాకు తెలియదు, ఎందుకంటే మా నాన్న కంటే నేను ముందు చనిపోయాను. ఇలా నన్ను ప్రశ్నలు అడుగుతున్న నువ్వు ఎవరో కూడా నాకు తెలియదన్నాడు బిషన్ చంద్. అయితే నేనే హరినారాయణ కొడుకునన్నాడు. అంటే నీకు నేను తమ్ముడినవుతానన్నాడు. మరి తల్లి పేరు చెప్పమంటే అతను దుర్గా అన్నాడు. కానీ మా అమ్మ పేరు రమణి అన్నాడు బిషన్ చంద్. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి, మా అమ్మ నాన్నకు రెండవ భార్య, లక్ష్మీనారాయణ చనిపోయాక, అంటే నువ్వు చనిపోయాక మరో పెళ్లి చేసుకున్నాడు. అంటే గత జన్మలో నాన్నకు 40 ఏళ్లుండగా మరో పెళ్లి చేసుకున్నాడు. నాన్న రెండవ పెళ్లి చేసుకున్న తర్వాత మీ అమ్మ దుర్గా ఆ బాధ తట్టుకోలేకపోయింది. ఎందుకంటే కొడుకు చనిపోయాడు, ఎంతో ఇష్టపడ్డ భర్త రెండవ పెళ్లి చేసుకున్నాడని ఆమె నా చిన్నప్పుడే చనిపోయారని చెప్పాడు ఆ వ్యక్తి. ఆ మాట వినగానే బిషన్ చంద్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ విషయం తనకు తెలియదన్నాడు. కానీ నువ్వు చాలా ఏళ్ల తర్వాత మళ్లీ పుట్టావు, అందుకే యుక్త వయసులో ఉన్నావని ఆ వృద్ధ తమ్ముడు చెప్పాడు. ఆ తర్వాత కాసేపు తన తల్లిని తండ్రిని గుర్తుకు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు బిషన్ చంద్. కానీ ఈ జన్మలో ఉన్న తండ్రి పక్కనే ఉన్నా కూడా పట్టించుకోలేదు. చివరికి అతని ఈ జన్మ తండ్రి నందన్ కొడుకుకు ధైర్యం చెప్పి ఇంటికి తీసుకెళ్లారు. నువ్వు ఏం చేశావు, ఎలా చనిపోయావని కొడుకుని ఇంటికి రాగానే అడిగారు ఆయన. కొడుకు చెప్పే విషయాలను ఓ పేపర్ మీద రాసుకొచ్చాడు తండ్రి. ఇదే బిషన్ చంద్ పునర్జన్మ కథ నాడు దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ పత్రికలన్నింటిలోనూ ప్రచురితమైంది. కొంతమంది నవలలుగా కూడా రాశారు. అయితే ఇక్కడే మరో క్యారెక్టర్ ఉంది. బిషన్ చంద్ గత జన్మలో ఓ ప్రేమికురాలు ఉంది. మరి ఆ కథ కూడా పూర్తిగా చూద్దాం. గత జన్మలో అతని పేరు లక్ష్మీనారాయణ, అంతా లక్ష్మి అనేవారు. ఇతని తల్లిదండ్రులు పెద్ద భూస్వాములు, బ్రిటిష్ వారు కూడా నమస్కరించేంత పలుకుబడి ఉన్న వ్యక్తి. ఫిలిబిత్ దొర అంటే చుట్టుపక్కల అంత పేరుండేది. ఇంట్లోనే లక్ష్మీనారాయణకు చదువు చెప్పించారు. హిందీ, ఇంగ్లీష్, గణితం నేర్పించారు. 6వ తరగతి వరకు ఇంట్లోనే చదువుకున్నాడు. కానీ డబ్బు, హోదా అతనిని చెడగొట్టాయి. చదువుకోమంటే చదువుకోలేదు. ఒకగానొక కొడుకును గారాబం చేశారు తల్లిదండ్రులు రమణి, హరినారాయణ. ఇంగ్లీష్ కూడా చదవడం రాయడం వచ్చు, గణితం కూడా వచ్చు. దొర కొడుకుగా ఎంతకంటే చదువు ఎక్కువ అవసరం లేదనుకున్నారు. ఇక ఎదిగే కొద్దీ చెడు అలవాట్లు పెరిగాయి. జోదం ఆడేవాడు, గుర్రపు పందాల్లో పాల్గొనేవాడు, అంతకు మించి అందమైన అమ్మాయిలతో వ్యభిచారం చేసేవాడు. ఫిలిబిత్లో ఎవరైనా అందమైన వడుచుపిల్ల కనిపిస్తే చాలు ఎంత డబ్బైనా ఇచ్చి తన గదికి పిలిపించుకునేవాడు. అయితే రాను రాను లక్ష్మీనారాయణ చెడ్డ వ్యక్తి అని అందరికీ తెలిసిపోయింది. దొరకు ఉన్న మంచి పేరు కాస్త లక్ష్మీనారాయణ కారణంగా పోయింది. దీంతో ఆయన వ్యభిచార కొంపల వెంబడి తిరిగేవాడు. ఆ రోజుల్లో పేదరికం చాలా ఎక్కువ. దీంతో పూట గడవడం కోసం అందమైన అమ్మాయిలు కూడా వ్యభిచారం రొంపిలోకి వెళ్ళిపోయేవారు. అలా అక్కడ పరిచయమైందే పద్మ. ఆమె నాటి వయసు కేవలం 16 ఏళ్లు. ఆమె కోసం ఎంతో ఖర్చు పెట్టి తన ఇంటికి పిలిపించుకున్నాడు. ఆమెను గుర్రపు బండిలో పనివాళ్లు ఎవ్వరికీ కనిపించకుండా తెరలు వేసుకుని తీసుకెళ్లేవారు. లక్ష్మీనారాయణ కోసం పట్టు చీరలో మల్లెపూలు పెట్టుకుని అందంగా తయారై వెళ్ళింది పద్మ.
అయితే తొలి రాత్రిలోనే ఆమెతో ప్రేమలో పడిపోయాడు లక్ష్మీనారాయణ. ఆమెను ఇంటి నుంచి బయటకు పంపలేదు, ఇంట్లోనే ఉంచుకున్నాడు. ఆమెతో ప్రతిరోజు సరస సల్లాపాల్లో మునిగి తేలేవాడు. పూరి గుడిసెలో గుడ్డి దీపం వెలుగులో తిండిలేక బతికే పద్మకు ఆ ఇల్లు, ప్రియుడి ప్రేమ స్వర్గాన్ని తలపించాయి. ఆమెకు అతను బానిసైపోయాడు. ఆమె ప్రేమకు లొంగిపోయాడు. అలా అలా 6 నెలలు గడిచిపోయాయి. తల్లిదండ్రులు కొడుకు తీరు నచ్చక వెంటనే బంధువుల అమ్మాయితో పెళ్లి నిశ్చయం చేశారు. ఇంట్లో ఉన్న పద్మను బలవంతంగా బయటకు పంపించేశారు తల్లిదండ్రులు. పద్మ కారణంగా ఆ ఇంట్లో గొడవలయ్యాయి. ప్రియురాలి దూరాన్ని తట్టుకోలేక మరింత మద్యానికి అలవాటు పడ్డాడు లక్ష్మి. బంధువుల అమ్మాయితో అట్టహాసంగా ఎంగేజ్మెంట్ జరిగింది. అందంగా ఉండే లక్ష్మీనారాయణకు మరో అందమైన యువతి భార్యగా దొరికిందని అంతా అనుకున్నారు. కానీ పద్మ అంతకంటే అందగత్తె. ఆమె మనసు సున్నితం, ఆమె మాట సుకుమారం. దురదృష్టం కొద్దీ పేదల ఇంట్లో పుట్టింది. కానీ ఆమె నాకు భార్యగా రావాల్సిన యువతి అనుకున్నాడు. ఆమెతో దూరాన్ని తట్టుకోలేక మళ్లీ తల్లిదండ్రులను కాదని ప్రియురాలి దగ్గరకు వెళ్ళిపోయాడు. అతను వెళ్లే సమయానికి పద్మ లేదు. ఎక్కడికి వెళ్ళిందా అని అక్కడున్న వారిని అడిగాడు లక్ష్మీనారాయణ. మరో ధనవంతుడైన యువకుడు తీసుకెళ్లాడని చెప్పాడు. ఆ మాట వినగానే లక్ష్మికి కోపం వచ్చేసింది. తన గుర్రపు బగ్గీపై వెళ్ళిపోయాడు. పద్మను విడిచిపెట్టాలని తుపాకీ చూపించి అక్కడ నానా హంగామా చేశాడు. అక్కడున్న వారు గొడవ పడ్డారు. కానీ పద్మ మాత్రం లక్ష్మీనారాయణను చూడగానే వారిచ్చిన డబ్బును వారి మొహాన కొట్టేసింది. ఆమెతో సుఖాన్ని పొందాలనుకున్న ధనవంతుడైన యువకుడు దాన్ని అవమానంగా ఫీల్ అయ్యాడు. ఆమె సరాసరి వచ్చి లక్ష్మీనారాయణ గుర్రపు బండిలో కూర్చుంది. ఇంటికి తీసుకెళ్లకుండా తమకే చెందిన మరో ఇంటికి పద్మను తీసుకెళ్లిపోయాడు. అక్కడే ఆమెతో 6 నెలలు గడిపాడు. అయితే పద్మ కోసం మరో యువకుడు పోటీ పడ్డాడు. ఆమెను ఎలాగైనా దక్కించుకోవాలనుకున్నాడు. పద్మ గురించి చాలా మందికి తెలిసింది. ఒక వ్యభిచారిణి కోసం ఎలా కొట్టుకుంటున్నారేంటని చాలా మంది ఆశ్చర్యపోయారు. మరోవైపు లక్ష్మీనారాయణ తండ్రి మాత్రం ఇంటికి రావాలన్నాడు. నీకోసం నీకు కాబోయే భార్య ఎదురు చూస్తోంది, పెళ్లి చేసుకోమన్నాడు. లేదు, నాకు ఈ వ్యభిచారణే కావాలి, నాకు పద్మ మాత్రమే కావాలి అన్నాడు. దీంతో కొడుకుకు ఏం చెప్పాలో తెలియలేదు. ఇలా పద్మతో గడుపుతున్న సమయంలో ఆ యువకుడు 10 మంది మార్బలంతో తుపాకులతో అక్కడికి చేరుకున్నాడు. పద్మను తనకు వదిలేయాలని కోరాడు. నా దగ్గర డబ్బు తీసుకొని నిన్ను చూడగానే నన్ను అవమానించింది, నా మొహాన డబ్బు విసురుతుందా, నిన్ను చంపైనా దాన్ని ఎత్తుకెళ్తానని వచ్చాడా యువకుడు. మద్యం మత్తులో ఉన్న లక్ష్మీనారాయణ తూలుతూ ఉన్నాడు. లక్ష్మిని ఎత్తుకెళ్లాలని వచ్చిన యువకుని వెంట 10 మందికి పైగా మనుషులున్నారు. గొడవ పెద్దదైంది. పద్మ మాత్రం తాను రానని, లక్ష్మీనారాయణతోనే ఉంటానని చెప్పింది. అలా అయితే ఇప్పుడు చూడమని ఆమె కళ్ల ముందే లక్ష్మీనారాయణను కాల్చి చంపేశాడు ఆ యువకుడు. ఆ తర్వాత పద్మను బెదిరించి గుర్రపు బండిలో ఎత్తుకెళ్లిపోయాడు. అలా లక్ష్మీనారాయణ చనిపోయాడు. కానీ పద్మ మాత్రం కొద్ది రోజుల తర్వాత వ్యభిచారం వదిలేసి సుదూర ప్రాంతానికి వెళ్లి కూలి పని చేసుకుంటూ లక్ష్మీనారాయణే నా భర్త, నా జీవితంలో మరో పురుషుడికి స్థానం లేదని ఒంటరిగా బ్రతికింది. ఈ విషయం చనిపోయిన లక్ష్మీనారాయణకు తెలియదు. అయితే తండ్రికి కథ చెప్పిన తర్వాత నా పద్మను ఒకసారి కలుస్తానని ఇంటి నుంచి వెళతానన్నాడు బెషన్ చంద్. కానీ తండ్రి వద్దన్నాడు. నీకు నీ పద్మ దొరకదు, అసలు బ్రతికి ఉందో లేదో కూడా తెలియదు, నువ్వు వదిలేయమని బ్రతిమలాడాడు. లేదు నాన్న, నాకు తీరని కోరిక వల్లే నేను మళ్ళీ పుట్టాను, నా మరుజన్మకు కారణం పద్మ, ఒక్కసారైనా చూసే తీరుతానని తండ్రి దగ్గర డబ్బులు తీసుకుని బయలుదేరాడు. ఫిలిపిత్తులోని నాడు ప్రతి ఇంటి తలుపు తట్టాడు బిషన్. ప్రతి వ్యభిచార కొంపలోని వారిని కలిసి తన కథ చెప్పాడు. చివరకు ఫిలిపిత్కు దూరంగా ఓ కొండ ప్రాంతంలోని గుడిసెల మధ్య పద్మ అనే వృద్ధురాలు ఉందని తెలుసుకున్నాడు. ఎందుకంటే అంత మంచి పేరు ఆ రోజుల్లో ఎవరికి ఉండేది కాదు. వ్యభిచార రొంపిలోకి వచ్చాక ఆమెకు పద్మ అని పేరు మార్చారు. దీంతో పద్మ అనే వృద్ధురాలు ఉందని తెలుసుకుని చిన్న కొండ ప్రాంతానికి చేరుకున్నాడు బిషన్ చంద్. సాయంత్రం వేళ చీకటి పడుతోంది. పద్మ అంటూ తలుపు తట్టాడు. ఈ పిలుపు ఎక్కడో విన్నానన్నట్టుగా వృద్ధురాలు వేగంగా ఓ దీపం పట్టుకుని బయటకు వచ్చింది. ఎవరు బాబు నువ్వు అని అడిగింది. పద్మ అంటే నువ్వేనా అన్నాడు బిషన్ చంద్. ఆమె అవునంది. ఆమె రూపం చూడగానే బిషన్ చంద్కు ప్రాణం పోయింది. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న పద్మ ఒంటిపై ముడతలొచ్చేశాయి, నడుము వంగిపోయింది. నేను నీ ప్రియుడు లక్ష్మిని, నీకు ఈ జన్మే, కానీ నీకోసం నేను మళ్ళీ పుట్టాను పద్మ అని బోరను విలపిస్తూ కుప్పకూలిపోయాడు. ఏడుస్తూనే తన కథ మొత్తం చెప్పాడు. ఆ మాట వినగానే పద్మ కన్నీటి పర్యంతమైంది. ఇంట్లోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోమని చెప్పి తాను మాత్రం అతని కాళ్ళ దగ్గర కూర్చోంది. నేను నీ మరణం తర్వాత వ్యభిచారం వదిలేశాను, నీ జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నాను, కానీ నీకు మళ్ళీ జన్మ ఉంటుందని నాకు తెలియదని పట్టుకుని ఏడ్చేసింది. ఆనాటి జ్ఞాపకాలను రాత్రంతా ఇద్దరు చెప్పుకున్నారు. కానీ మాట్లాడుతూనే బిషన్ చంద్ కాళ్ల దగ్గర కూర్చున్న వృద్ధురాలు అలాగే ప్రాణం విడిచింది. గత జన్మలోని తన ప్రియురాలు నా మరణం చూసింది, ఈ జన్మలో నేను పద్మ మరణం చూశానంటూ కన్నీటి పర్యంతమయ్యాడు బిషన్ చంద్. ఆమెకు గొప్పగా అంత్యక్రియలు చేసి మళ్లీ ఇంటి దారి పట్టాడు బిషన్ చంద్. ఆ తర్వాత ఇక ఎవరికీ గత జన్మ తాలూకు విషయాలు చెప్పలేదు. కానీ తండ్రి కారణంగా బిషన్ చంద్ విషయాలన్నీ కూడా కుటుంబ సభ్యులకు గుర్తున్నాయి. ఇక తన తండ్రి రాసిన పేపర్ల నుంచి బిషన్ చంద్ తమ్ముడు పేపర్లలో కథలుగా రాశాడు. వాటి నుంచి స్టీవెన్సన్ అనే బ్రిటిష్ రచయిత cases of the reincarnation type అనే పుస్తకాన్ని ప్రచురించాడు. అయితే బిషన్ చంద్ ప్రేమ కథ నాడు సూపర్ హిట్ అయింది. ఎన్నో నవలలు కూడా లక్షల్లో అమ్ముడిపోయాయి. దేశవ్యాప్తంగా కూడా ఈ పునర్జన్మ ప్రేమ కథ ఎంతో మందిని కదిలించింది. మరి ఈ పునర్జన్మ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.